హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ధనుసు గడ్డలు తీసుకువచ్చి నీళ్ళతో శుభ్రంగా కడిగి ఈ ధనుసు గడ్డలతో స్వీట్లు తయారు చేశాను. ఒక పాత్రలోకి తీసుకొని నీళ్లు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఇవి నేల లోపల పండుతాయి కదండి, ఇసుక మట్టి బాగా ఉంటుంది. అందుకని బాగా కడగండి. వాటర్ వేసుకొని బాగా కడిగి తర్వాత కొన్ని నీళ్లు వేసి స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ పై కుక్ చేసుకోవాలి. మెత్తగా కుక్ చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మెత్తగా తయారవుతాయి. ఇలా కుక్ అయిన తర్వాత కొంచెం చల్లారాక వాటిపైన ఉన్న స్కిన్ తీసివేసుకోవాలి. ఈ ధనుసు గడ్డలో పీచు పదార్థం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. సీజనల్గా ఒక 3 మంత్స్ అలా వస్తూ ఉంటాయి. అప్పుడు తీసుకొని ఇలా కుక్ చేసుకొని స్వీట్స్ తయారు చేసుకోవచ్చు, లేదా కుక్ చేసుకొని తినవచ్చు. ఇప్పుడు వీటిని నేను స్మాష్ చేస్తాను. ఇలా మెత్తగా తయారు చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు మొత్తం మెత్తగా తయారు చేసుకొని ఇప్పుడు నేను బాదుషా తయారు చేస్తున్నానండి. వీటితో కొత్త రెసిపీ అండి. ఒక స్పూనున్నర మైదా తీసుకోవాలి. ఇలా జల్లించుకోవాలి. అందులో ఏమైనా పురుగులు కానీ ఏమైనా ఉండకుండా ఇలా జల్లించుకుంటే చక్కగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా డస్ట్ లేకుండా తయారవుతుంది. అర స్పూను వంట సోడా వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఇలా నీళ్ళు వేయకుండానే కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపాక పక్కకు పెట్టండి. ఒక 30 మినిట్స్ మూత వేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాత్రలోకి ఆ గ్లాసెడు షుగర్ వేసి ఆ గ్లాసు నీళ్ళు వేసుకొని స్టవ్ వెలిగించి దానిపై ఇలా తీగ పాకం వచ్చేంత వరకు చేసి అర స్పూను యాలకుల పౌడర్ వేసుకోవాలి దానిలో. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఇలా బాదుషలాగా తయారు చేసుకోవాలి. ఎంతో సాఫ్ట్గా మెత్తగా తయారవుతుందండి పిండి. ఒక 30 మినిట్స్ పక్కకు ఉండనివ్వండి, చక్కగా తయారవుతుంది. ఇలా చేసి ఇలా బాదుషా తయారు చేసుకోవాలి. ఎంతో ఈజీ అండి, అసలు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు అండి. చూడండి, ఇలా అన్నీ తయారు చేసి పక్క పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చక్కగా ఒక్కొక్కటి వేసి మంచిగా కుక్ అయ్యేంత వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై లెవెల్ పెట్టకండి, మాడిపోతాయి. ఇది ధనుసుగడ్డ కదండి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది కదా, అందుకని మిడిల్ పెట్టుకొని తయారు చేసుకోండి. లో పెడితే మళ్ళీ కుక్ అవ్వదు, అందుకని మిడిల్గా పెట్టుకోండి. చూడండి, ఇలా చక్కగా కుక్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి మాత్రం. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ దగ్గర మాస శివరాత్రి రోజు రేపు అనగా ఈ ధనుసుగడ్డల ఎడ్లు బండిలో తీసుకొని వచ్చేవాళ్ళు. రేపనగా తీసుకొని కుక్ చేసుకునేవాళ్ళు. ఆ రోజు ఒక్క పొద్దులని ఉంటారు కదండి కొందరు, వాళ్ళు తెల్లారి తినేస్తారు అన్నట్టు. అప్పుడు అలా వచ్చేది, ఒక్కసారే వచ్చేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు మాత్రం ఎప్పటికీ వస్తున్నారు. ఈ సీజనల్గా మాత్రం ఒక 2 months 3 months అలా వస్తూ ఉంటారు. ఇలా వేగాక ఇందాక పట్టుకున్న పాకంలో యాలకుల పౌడర్ వేసుకొని మొత్తం కలిపాక ఇవి అందులో వేసి ఒక 10 minutes అందులో ఉండనివ్వండి, మూత వేసి ఉండనివ్వండి. మొత్తం పాకం పీల్చుకున్నాక తీసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. న్యూ రెసిపీ అండి, హెల్దీ బాదుషా అండి. ఎప్పుడు మనం ఉత్త మైదా పిండితోనే తయారు చేస్తాం కదా, కానీ ఇప్పుడు ఈ ధనుసుగడ్డలతో నేను తయారు చేశాను. ఈ వీటి పేరు చిలగడ దుంబ అంటారు, కందగడ్డలు అంటారు. ఇలా నాకు తెలిసి 3 పేర్లు తెలుసండి అంతే. చూడండి ఎంత బాగా వచ్చాయో, అసలు ఎంత సాఫ్ట్గా ఉండేది తెలుసా అండి, నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయిందండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు నేను గులాబ్ జాములు తయారు చేస్తున్నాను అదే పిండితో ఇంకో రెసిపీ అండి. 3 రెసిపీ తయారు చేశానండి ఈరోజు ఇందులో. ఇలా నేను రౌండ్ బాల్స్లా తయారు చేసుకొని చక్కగా ఆయిల్లో కుక్ చేసుకున్నాను. ఇలా అన్నీ ఒకేసారి తయారు చేసి పెట్టుకుంటే తొందరగా కుక్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక చక్కగా ఒక్కొక్కటి ఇలా వేసి లోపల బయట కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చాలా మెత్తగా ఉన్నాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి.
మనం ఎప్పుడు gulabjam పౌడర్తో తయారు చేస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా వీటితో కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్నీ చేశాను. చాలా కలర్ మాత్రం మంచి కలర్ వచ్చింది. ఒక్కడు కూడా పగలకుండా చాలా నీట్గా వచ్చాయండి. అసలు చాలా బాగా వచ్చాయి. అసలు వెన్నముద్ద తిన్నట్టే అసలు స్మూత్గా చక్కగా ఉంటాయండి. మీకు తెలిసే ఉంటుంది, చిలకడ దుంప మనం తింటే ఎంత స్మూత్గా ఉంటాయండి. అలా ఇలా ఒక కలర్ వచ్చేంత వరకు కలిపి ఆ పాకంలో వేసుకోవాలండి. ఒక 30 మినిట్స్ అలా పక్కకు ఉండనివ్వండి. అది మొత్తం పాకం పీల్చితే మాత్రం చాలా స్మూత్గా తయారవుతాయి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారండి. పిల్లలకు చాక్లెట్లు బదులుగా చక్కగా ఇలా తయారు చేసి ఇవ్వండి. వాళ్ళు హెల్తీగా ఉంటారు, మనకు మనశ్శాంతి కూడా ఉంటుంది. బయట ఫుడ్ తినలేదని మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా తయారు చేసి ఒక 15 డేస్ అలా ఉంచుకోవచ్చండి నిల్వ చక్కగా. చూడండి, అన్నీ ఇలా నేను తయారు చేశాను. ఎంత కలర్ చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు. చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత మెత్తగా ఉంది అసలు, చాలా బాగుంది, జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి తినంటే మాత్రం. ఇలా చిలకదుంప కుక్ చేసుకొని కూడా తినవచ్చు.